కళింగ రాజ్యంలోని కుంభిలాపురం కొండ మీద ఉన్న ఈ బుజ్జి ఆంజనేయ స్వామి మనం ఏది కోరుకుంటే అది చేస్తారట అని విని వెంటనే కొండెక్కేయకండి. మనం మనస్ఫూర్తిగా అవసరంలో ఉండి అడిగితే స్వామి తప్పకుండా సహాయం చేస్తారు. అలా కాకుండా అధర్మంగా, అన్యాయంగా, అనవసరంగా ఏది అడిగినా ఏ స్వామి ఇవ్వరు. ఒకవేళ మన టార్చర్ భరించలేక వాళ్ళు ఇచ్చినా దానివల్ల మనకు నష్టమే కానీ లాభం ఉండదు. అందుకే అవసరం ఉన్నదే అడుగుతూ అనవసరమైనవి అడగకుండా ఉండడం మనకెంతో మంచిది. ఇకపోతే నేనెందుకు ఈ కొండెక్కానో ఇప్పుడు చెప్తాను. పూర్వజన్మలో నేను కొండజాతి పిల్లనై ఉంటాను. ముడ్డికి ఆకులు అలములు కట్టుకొని దుంపలు గట్రా తింటా అలా ఊ ఊ అని అరుచుకుంటా కొండల్లో తిరుగుంటానేమో అనిపిస్తుంది. ఎందుకంటారా, ఎక్కడ కొండను చూసినా నేను ఎక్కేస్తా, నేను కొండ మీద కూకుంటా ఇలా అంటా ఉంటాను. మా ఆయనకి పరమ చిరాకు. ఈ అడవి దున్నతో పాటు వస్తే అడవిని దున్నాల్సి వస్తుంది అని ఆయన చాలా కోప్పడతారు. ఇంకా దానికి ఏం రీజన్స్ చెప్తారంటే, అమ్మో అంత పెద్ద కొండ, పైన దొంగలు ఉంటారు, మధ్యలో పాములు ఉంటాయి, కిందకి రాలేము, సమయం అయిపోతుంది, దేవుడికి కోపం వస్తుంది, వానలో కొండ మీద ఎక్కితే పిడుగు పడుతుంది, ఇలా ఒకటి కాదులే. అందుకనే ఆయన ఎలాగూ పక్కన లేరు కాబట్టి ప్రశాంతంగా ఎక్కినంతసేపు ఎక్కచ్చు, తీసుకున్నన్ని ఫోటోలు తీసుకోవచ్చు, హాయిగా ఉండొచ్చు. ఇక పాములు అవి అంటారా, ఆంజనేయ స్వామినే నమ్మాను. ఇక పాము వచ్చినా దొంగ వచ్చినా ఆయనే చూసుకోవాలి. లేదు అని అంటే ఇంకా ఆయన లేనట్టే కదా. నాకు ఆయన ఉన్నాడు అనే నమ్మకం కాబట్టి ఏ చిన్న భయం లేకుండా హాయిగా కొండెక్కేశాను. అసలు మనిషి జన్మ ఎత్తిన దానికి అందులోకి రెండు కాళ్ళు, రెండు కళ్ళు, వాటికి మంచిగా జోళ్ళు అంటే కాళ్ళ జోళ్ళు, కళ్ళ జోళ్ళు ఇవి ఉన్నందుకు మనం ఇంకెంత మంచిగా లోకాన్ని చూడొచ్చు, ఈ ప్రకృతిని ఆస్వాదించవచ్చు. కానీ మనిషి ఏమైపోయాడు అంటే డబ్బు సంపాదనలో పడి జీవితాన్ని ఆస్వాదించట్లా. అంతెందుకు, మనం కొండా కోనల్లో తిరిగి సముద్రంలో ఇది ఇవన్నీ చేయనవసరంలా. తినే తిండిని ఆస్వాదిస్తూ తింటున్నామా? స్నానం చేసేటప్పుడు ఆ నీటిని, అది మన శరీరాన్ని తాకడాన్ని మనం అనుభూతి చెందుతున్నామా? అందులో ఉన్న మాధుర్యం తెలుసుకోగలుగుతున్నామా? అవన్నీ చెయ్యాలనే ఉందండి, కానీ సమయం ఏది అంటారు. ఉన్న సమయాన్ని మొత్తాన్ని డబ్బు సంపాదనకి కేటాయించేసి. నిజం మాట్లాడాలి అని అంటే మనిషి సమయాన్ని డబ్బుగా మార్చడానికి ప్రయత్నం చేస్తున్నాడు. కాదంటారా? కాదనగలరా? అలా అని నేను డబ్బు సంపాదించడం తప్పు అనట్లేదు, దానికోసం జీవితాన్ని బలివ్వడం తప్పు అంటున్నాను. అటు జీవితాన్ని ఆస్వాదించండి, మంచిగా బ్రతకండి, డబ్బు సంపాదించుకోండి, హాయిగా ఉండండి. అదే నా పాలసీ. సోది ఎక్కువైంది కదా, అందుకే బుజ్జి అంజి గురించి మిగిలిన విషయం చెప్తాను. ఇక్కడ మనకు ఆంజనేయ స్వామి రాతి విగ్రహం ఉంది కదా, ఇది ఎప్పటి నుంచో ఉందంట. కానీ ఈ మెట్లు అవి లేవు.
అయితే కొన్ని సంవత్సరాల క్రితం ఒక ఎస్సీ ఆయన ఈ కొండ మీద ఉన్న స్వామిని ఒక కోరిక కోరుకున్నారట. అది నెరవేరిందంట. ఆయనకి ఉద్యోగం వచ్చిందట. ఇక అందుకనే ఈ మెట్ల ఇదంతా కూడా ఆయనే చేశారంట. అయితే ఇక్కడ మీకు ఒక చిన్న అనుమానం వచ్చింది, ఎస్సీ అని ఎందుకు చెప్పాను అని. నాకు చెప్పిన వాళ్ళు అలానే చెప్పారు. అయితే నేను మీకెందుకు ఇలా చెప్తున్నాను అంటే, హిందూ దేవుళ్ళకి కులగజ్జి ఉంటుంది, వాళ్ళు పెద్ద కులం వాళ్ళకే అన్ని దీవెనలు ఇస్తారు, చిన్న కులం వాళ్ళని పట్టించుకోరు, ఇలా అంతా పిచ్చి పిచ్చి ప్రచారాలు చాలామంది చేస్తూ ఉంటారు కదా, అందుకోసమని చెప్పాను. భగవంతుడికి కావాల్సింది భక్తి, అది తప్ప ఆయన ఇంకేం పట్టించుకోరు. మళ్ళీ భక్తి గురించి చెప్తే అదొక పెద్ద క్లాస్ అవుతుంది, సో ఇక్కడికి ఆపేస్తాను. నేనైతే ఒకటి చెప్తాను, మీకు భగవంతుడిని నమ్మాలనిపిస్తే నమ్మండి, లేదంటే లేదు. కానీ ప్రకృతిని, జీవితాన్ని ఆస్వాదించండి. ఎందుకంటే మనది చిన్న జీవితం, ఉన్నన్ని రోజులు జీవితాన్ని ఆస్వాదిద్దాం, అనుభవిద్దాం. ఏమంటారు?